Dubbaka B R S M L A Kotha Prabhakar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పాలనపై ప్రజలు విసిగిపోయారని, కాంగ్రెస్ ప్రభుత్వం పోవాలని బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు కోరుకుంటున్నట్లు ఆయన హాట్ కామెంట్స్ చేశారు. అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని, ఆ ఖర్చును పారిశ్రామికవేత్తలు భరిస్తున్నామంటున్నారంటూ వ్యాఖ్యానించారు. ఇక పిల్లల నుంచి పెద్దల వరకు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై విసిగిపోయారని, రాష్ట్రంలో కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోయిందని ఆరోపించారు. తెలంగాణలో వచ్చేది మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమేనని అన్నారు.
గవర్నమెంట్ వశపొందలేదు, ఏదైనా పడగొట్టు మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది పో, దీన్ని మొత్తం కథం పట్టిదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఎంత దుర్మార్గమైన one and one and half ఇయర్ల one and half ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్ల బిల్లు రాలేదు.
builder చనిపోయినాక దాఖలాలు ఎక్కడ? builder builder ఆత్మహత్య చేసుకునే దాఖలు ఏ ప్రభుత్వం రాలేదు.
మన దగ్గర ఇలా చాలా మంది ఉన్నారు బిల్లు రాని వాళ్ళు.
ఎంపీడీసీలో
లఘు గవర్నమెంట్ వశపొందలేదు, ఏదైనా పడగొట్టు మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది పో, దీన్ని మొత్తం కథం పట్టిదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఎంత దుర్మార్గమైన one and one and half ఇయర్ల one and half ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్ల బిల్లు రాలేదు.
బిల్డర్ చనిపోయినాక దాఖలాలు ఎక్కడ? builder builder ఆత్మహత్య చేసుకునే దాఖలు ఏ ప్రభుత్వం రాలేదు.
మన దగ్గర ఇలా చాలా మంది ఉన్నారు బిల్లు రాని వాళ్ళు.
ఎంపీడీసీలో.
లఘు.
Dubbaka B R S M L A Kotha Prabhakar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పాలనపై ప్రజలు విసిగిపోయారని, కాంగ్రెస్ ప్రభుత్వం పోవాలని అటు బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు కోరుకుంటున్నట్లు ఆయన హాట్ కామెంట్స్ చేశారు. అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని, ఆ ఖర్చును పారిశ్రామికవేత్తలు భరిస్తున్నామంటున్నారంటూ వ్యాఖ్యానించారు. ఇక పిల్లల నుంచి పెద్దల వరకు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై విసిగిపోయారని, రాష్ట్రంలో కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోయిందని ఆరోపించారు. బీఆర్ఎస్ నాయకులు కడుపు మంటతో మాట్లాడుతున్నారంటూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. అభివృద్ధి చూసి ఓర్వలేక పిల్లి శాపాలు పెడుతున్నారంటూ కౌంటర్ ఇచ్చారు. ఇక ప్రతిపక్ష నేతల పిల్లి శాపాలకు ప్రభుత్వం పడిపోదు అంటూ కూడా ఆది శ్రీనివాస్ మాట్లాడారు. పదేళ్ల పాటు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందంటూ కౌంటర్ ఇచ్చారు ఆది శ్రీనివాస్. ప్రభుత్వాన్ని పడగొట్టాలని కుట్రలు చేస్తే సహించేది లేదు అన్నారు.
ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు కొత్తగా చూడవలసిన అవసరం లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచి ప్రభుత్వం పడిపోతుంది పడిపోతుంది చెప్పని శాపనార్థం పెడుతున్న వాళ్ళు అయినా పదిహేను నెలలు బ్రహ్మాండంగా నడిచింది. ఏ ఏ ప్రభుత్వం మూడు నెలల్లో కూలిపోద్ది, ఆరు నెలలు కూలిపోద్ది అని చెప్పినటువంటి వాళ్ళే ఈరోజు పదిహేను నెలలైనా సజావుగా ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తూ ముందుకు పోతుంటే చూస్తూ ఓర్వలేకనే అలాంటి వ్యాఖ్యలు. ఒకవేళ అది
ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రతాప్ మరిన్ని వివరాలు అందిస్తారు. ప్రతాప్,
ఎస్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్ పట్ల కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా సీరియస్ గా తీసుకుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా ఖచ్చితంగా ఒకవేళ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన కనుక ఏదైనా కుట్ర కోణం కనుక ఉన్నట్లయితే కదా దానిపైన ఖచ్చితంగా యాక్షన్ చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ దీనికి తీవ్రంగా హెచ్చరికలు జారీ చేసింది. దీనికి సంబంధించి విప్పు ఆది శ్రీనివాస్ కూడా మాట్లాడడం జరిగింది. ఎలాంటి దీనికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఐదేళ్ల పాటు ప్రభుత్వం కొనసాగ ఉండేలాగా ప్రజలు తీర్పిచ్చారు. కానీ ఒకవేళ ఏదైనా కుట్ర కోణం జరిగితే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదంటూ కూడా ఆది శ్రీనివాస్ చెప్తున్నారు. ఆది శ్రీనివాస్ మనతో ఉన్నారు. ఆది శ్రీనివాస్ గారు చెప్పండి, మీ నిన్న కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వాన్ని పడగొట్టాలని చెప్పేసి కొంతమంది పారిశ్రామికవేత్తలు, కొంత ఇండస్ట్రియలిస్టులు పెట్టుబడి పెట్టడానికి కూడా ముందుకు వస్తున్నాం, ఎమ్మెల్యే కొనడానికైనా సిద్ధంగా అంటూ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఇది ఒక కుట్ర కోణం దాగుంటే తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మా ముఖ్యమంత్రిని కోరే ప్రయత్నం చేస్తామని ఇంతకుముందు చెప్పిన మాటకు మేము కట్టుబడి ఉన్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచి ప్రభుత్వం కూలుతుంది కూలుతుందని చెప్పని అధికార దహాంతో మాట్లాడుతున్నటువంటి అంశాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి గారి మాటలు తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కోసం ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీని మాటలు ఒక్కొక్కటి తీసుకుంటూ ముందుకు పోతున్న సందర్భం కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు వీరి మాటలు ఎవరు కూడా నమ్మరు. అందులో కుట్ర కోణం దాగుంటే మాత్రం వారిపై గట్టి చర్యలు తీసుకోమని కోరుతున్నాం.
ప్రజలు విసిగి చెందారు.